T ten స్వాగతం. సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు BV Raghavulu గారు మనతో ఉన్నారు. వారితో ఇటీవల జరుగుతున్న జాతీయంగా జరుగుతున్న పరిణామాలపై మనం చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. నమస్కారం రాహుల్ గారు. రాహుల్ గాంధీ న్యాయ జోడో యాత్ర ఇప్పుడు స్టార్ట్ చేశారు కదండి. ఇప్పుడు ఇప్పుడు నాగాలాండ్లో నిన్న నాగాలాండ్లో జరిగిన జరిగింది. ది ఇప్పుడు ఇటు రామాలయం ఈ అంశం, ఇటు జోడో యాత్ర. ఈ జోడో యాత్ర ఇండియా కూటమి ప్రభావం ఏమో ఎంతవరకు చేస్తుంది, అట్లా బీజేపీని ఏమ ఏ స్థాయిలో ఎదుర్కోగలుగుతుంది?
ఒకటి, ఆయన గతంలో యాత్ర చేశారు. ఆ యాత్ర చాలా కఠోరమైన యాత్ర. ఆ దేశం ఆ చివరి నుంచి ఇటు లడక్ దాకా ఆ యాత్ర చేశారు. అది జయప్రదంగా కూడా చేశారు. అలాగే ఆ సందర్భంలో వివిధ ప్రాంతాల్లో ఆయన పర్యటించిన సందర్భంలో ప్రజలు కూడా ఆ యాత్రని ఆహ్వానించారు. అంతవరకు అది సానుకూలమైన అంశం. అయితే ఎన్నికల్లో ఆ తర్వాత బీజేపీ బీజేపీ యొక్క ఎన్నికల ఆశల్ని తిరస్కరించే విషయంలో ప్రజల్లో ఎంత ప్రభావాన్ని కలిగించింది అనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. తెలంగాణలో, కర్ణాటకలో కొంత సానుకూలత ఏర్పడింది. ఖచ్చితంగా ఈ యాత్ర మూలంగానే, జోడో యాత్ర మూలంగానే ఆ సానుకూలత వచ్చిందని చెప్పలేము. ఇది కూడా కొంత తోడ్పడి ఉండొచ్చును.
అలా అలా వచ్చి ఉంటే రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ మారి ఉండాలి కదా.
అందుకని అక్కడ అది ఇతర అంశాలు, ప్రధానమైన అంశాలకి ఇది కొంత తోడ్పడి ఉండొచ్చు. ఇదే ప్రధానమైన అంశం అయితే రాజస్థాను, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఇక్కడ విజయం సాధించి ఉండాలి. కానీ ఇది దీని ప్రభావం ఏమాత్రం అక్కడ లేదు. అందుకని ఈ యాత్ర కూడా మిగతా ప్రధానమైన అంశాలు సృష్టించకుండా ఈ యాత్ర దానంతట అదే అక్కడ ఏదో రాజకీయ విప్లవాలను సృష్టించేస్తుంది, రాజకీయాలను తారుమారు చేస్తుంది అని చెప్పేసి మేము అనుకోవడం లేదు. బహుశా కాంగ్రెస్ వారు అనుకుంటున్నారేమో, మనకి తెలియదు. ఆయన వ్యక్తిగతమైన వ్యక్తిగతమైన పట్టుదలని, వ్యక్తిగతమైన శారీరక శక్తిని వాటిని కొంతమేరకు ప్రజల ముందుకు చూపించేదానికి అవకాశం ఉంటుంది తప్ప రాజకీయంగా పెనుమార్పులకి ఏమేది గత అనుభవం అదే, ఇప్పుడు కూడా అనుభవం అదే, అటువంటి పెనుమార్పులు ఏమి రావు. ఒకవేళ ఆ యాత్ర బాగా మంచి ప్రభావం చూపించాలంటే ఆ ప్రభావం చూపించడానికి అనువైన పరిస్థితులు ముందు సృష్టించాలి. ఈరోజు అటువంటి పరిస్థితులను సృష్టిద్దామనే ఒక ఆలోచన కన్నా అటువంటి పరిస్థితులు సృష్టి కాకుండా తామే లాభం పొందాలనే దృష్టి ఎక్కువ కాంగ్రెస్లో కనపడుతుంది. ఇది కాంగ్రెస్లో మంచి లక్షణం కాదు. ఎందుకంటే పోయినసారి నాలుగు ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగేటప్పుడు అప్పటికే ఇండియా బృందం ఏర్పడింది, ఇండియా కూటమి ఏర్పడింది. ఆ ఇండియా బ్లాక్ ఏర్పడిన సందర్భంలో దాన్ని ఇంకా సంఘటితం చేసి ప్రజల ముందు ఉంచి మేమందరం ఐక్యంగా ఉన్నాం, ఒక ప్రజల యొక్క సమస్యల మీద మాకు ఒక స్పష్టమైన ఓ ప్రణాళిక ఉంది, దీని మీద మేము ముందుకు వస్తున్నాం, అందుకనే బీజేపీ పరిపాలన కన్నా మేము మంచి పరిపాలన అందించగలం అని చెప్పేసి ప్రజల ముందుకు పోయే అవకాశం ఉంటే ఆ ఎన్నికలు జరిగినంతకాలం అసలు ఇండియా బ్లాక్నే పట్టించుకోలేదు. ఆ ఈ ఇండియా బ్లాక్ నాయకులందరూ కలిసి ప్రతి కేంద్రంలోనూ, ముఖ్యంగా ఎన్నికలు జరిగే కేంద్రాల్లో పెద్ద భారీ సభలు పెట్టి ఈ ఐక్యతను ప్రజల ముందు ప్రదర్శించాలని చెప్పేసి అనుకున్నది. అది దాన్ని పక్కన పెట్టేశారు. అసలు ఈ ఇక్కడ మేమే ఒక్కరమే గెలిచి మిగతా సంబంధాలు లేకుండా మేము గొప్పవారమని రుజువు చేసుకోవాలని అటువంటి చేశారో ఏదో అర్థం కాలేదు. మిత్రులను ఇంకొంతమందిని అయినా అకామిడేట్ చేసుకుని కలుపుకుంటామని చెప్పి చర్చలు చేసి వాళ్ళకి సీట్లు ఇవ్వకుండా అవమానం చేసిన సందర్భం వివిధ రాష్ట్రాల్లో ఉంది. రాజస్థాన్లో, మధ్యప్రదేశ్లో జరిగింది, ఛత్తీస్గఢ్లో జరిగింది, తెలంగాణలో జరిగింది, అది కూడా జరిగింది. ఇప్పుడు అటువంటి వ్యూహాన్నే మళ్ళీ గుణ సరైన గుణపాఠం తీసుకోకుండా ఈ జోడో యాత్ర సందర్భంలో, రెండవ యాత్ర న్యాయ జోడు యాత్ర సందర్భంలో అటువంటి పాత పద్ధతిలో ఏదైతే తల బొప్పి కట్టేట్టు గుణపాఠం నేర్పిందో అదే ఆలోచనని ఇప్పుడు కొనసాగిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికైనా ఆ యాత్ర ఆ యాత్రకు సంఘీభావంగా వివిధ కేంద్రాల్లో ఇండియా బ్లాక్ నాయకులందరినీ పిలిచి సభలు పెట్టచ్చు. అటువంటి ఆలోచన కూడా చేస్తున్నట్టు కనపట్టలేదు. అందుకని ఇప్పటికైనా కాంగ్రెస్ అటువంటి ఆ యాత్ర యొక్క ప్రయోజనం సక్రమంగా జరిగే నేపథ్యాన్ని ఈ ముందుగానే సృష్టించే ప్రయత్నం ఇప్పుడు వరకు చేయలేదు. అది అదొక భాగం. ఇప్పుడైనా సృష్టించి ఆ రకంగా ఇండియా బ్లాక్ ఒకటి ఉంది, ఐక్యంగా ఉంది, దాని మద్దతు ఈ యాత్రకి ఉన్నది అని చెప్పేసి దాని యొక్క ఆచరణాత్మకమైన కొన్ని కార్యక్రమాలు చేయడం ద్వారా రుజువు చేస్తే కొంత ప్రయోజనం ఉంటుంది. లేకపోతే ఈ రెండో యాత్ర కూడా మొదటి యాత్ర లాగా మిగిలిపోయే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు ఈ హిందుత్వం అనేది చాలా మీదకు బాగా వస్తుంది, బీజేపీ, మోడీ, ఆర్ఎస్ఎస్ అంతా. దీన్ని ఎదుర్కొంటాకి సాఫ్ట్ హిందుత్వ కూడా కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. మధ్యప్రదేశ్లో కమల్నాథ్ కానీ, రాజస్థాన్లో కానీ, ఛత్తీస్గఢ్ అని, ఛత్తీస్గఢ్లో అప్పుడే ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం హనుమాన్ దేవాలయం చేసి ఏదని మేము కూడా హిందువులు అని రుజువు చేస్తున్నానికి, కమల్నాథ్ అక్కడ రామ జన్మభూమి జరుగుతుంది, ఇక్కడేమో ఇంట్లో తన ఇంట్లో రాముడు సంబంధించిన ఏదో ఉత్సవం చేసి, ఇవాళ కొత్తగా కేజ్రీవాల్ హనుమాన్ అదే సుందరకాండ పారాయణం డెబ్బై నియోజకవర్గాలను జరుపుతున్నాడు. అది మళ్ళీ ఎటుపోతున్నారు వీళ్ళు అసలు? వీళ్ళందరూ లౌకిక పార్టీలు అని చెప్పుకున్నారు, కాంగ్రెస్ కానీ వీటిలందరూ కూడా ఏంటి పరిస్థితి అంటే హిందుత్వం వర్సెస్ హిందుత్వం, అది కరెక్ట్
అంటే మొదటిది ఏంటి ఏంటంటే హిందూ మతానికి హిందుత్వానికి మనం తేడా చూడాలి. హిందూ మతాన్ని రాజకీయంగా వినియోగించుకోవాలి, అదేదో హిందూ మతం ఒక భక్తిభావం అనే దృక్పథం కాకుండా దానికి రాజకీయంగా వాడుకోవాలి అని చెప్పేసి ప్రయత్నం చేయడం హిందుత్వం. అది బహిరంగంగా ఆర్ఎస్ఎస్ ప్రకటించింది, బహిరంగంగా ఈరోజు బీజేపీ ఆ సిద్ధాంతాన్ని చేస్తుంది.
చేస్తుంది
ఈ దేశంలో మిగతా వాళ్ళు ఎవరు మేము ఒక మతాన్ని, హిందూ మతాన్ని మేము రాజకీయానికి వాడుకుంటామని చెప్పేసి వీళ్ళెవరూ ప్రకటించలేరు. అలాగే మేము ఇస్లాంని రాజకీయంగా వాడుకుంటామని చెప్పేసి కొన్ని, మేము ఇస్లామే మమ్మల్ని రాజకీయంగా నడిపిస్తుంది అని చెప్పేసి ఎంఐఎం లాంటి ఇట్లాంటి సంస్థలు అటు హిందూ మతాన్ని మేము వినియోగించుకుంటామని వాళ్ళు చెప్తే, ఈ ఇస్లాంను వినియోగించుకొని ఇటువంటి వాళ్ళు చెప్పారు. వీళ్ళు మత ప్రాతిపదిక మీద రాజకీయాలు చేయాలనేది. అందుకనే దీన్ని హిందుత్వం, ఈ హిందూయిజం అనటంలా లౌకికవాదం, హిందుత్వం అని అంటున్నాం.
హిందుత్వం
అందుకని దానికి తేడా ఉంది. ఆ హిందుత్వాన్ని ఆ రకంగా వినియోగించుకోవడం తీవ్రమైన అభ్యంతరకరమైన విషయం భారతదేశానికి. అలాగే ఇస్లాంని వినియోగించుకుని రాజకీయాల అధికారాన్ని నడుపుతుంది పాకిస్తాన్ ఇటువంటి దేశాల్లో. అక్కడుండే ఇస్లాం ప్రజలకి, ముస్లిం ప్రజలకు కూడా అంతే బాధాకరమైన ఇప్పుడు అనుభవాలు ఉన్నాయి. ఇక్కడ అధికారానికి కాకపోయినా మన రాజకీయాలు దాంతో నడుపుతామని చెప్పేసి ఇస్లాం మతాన్ని వినియోగించుకునేవాడు కూడా అంతే రాజకీయంగా ప్రమాదకారులు. అందుకని తేడా. అయితే ఈరోజు రాజకీయ అధికారాన్ని చేపట్టి అధికారంలో ఉండి హిందుత్వ పేరుతో చలామవుతుంది, దేశానికి మరింత ప్రమాదకరం. దీన్ని ఎదుర్కోవాలంటే మార్గం ఏమిటి? మార్గం ఏమిటంటే మళ్ళీ అదే హిందుత్వ రాజకీయాలు మేము అనుసరిస్తున్నామని చెప్పి చెప్పకపోయినా వారి చెప్పుల్లో కాళ్ళు పెట్టి వాళ్ళు చేసిన పద్ధతుల్ని వినియోగించి ప్రజలను ఆకర్షించాలని చెప్పేసి ప్రయత్నం చేయడం అనేది అవివేకం. ఎందుకంటే వాళ్ళు పెద్ద హిందుత్వవాదులు అయినప్పుడు నువ్వు చిన్న హిందుత్వవాదిగా నువ్వు చేయగలిగింది ఏముంది? అలాగే ఒకసారి ఒకవైపు నువ్వు లౌకికవాదిని అని చెప్పుకుంటూ అట్లాంటి చర్యలకు పాల్పడితే మనల్ని ద్వంద్వ ప్రమాణాలు పాటించే వాళ్ళుగా మనల్ని ప్రజలు ఆలోచించి తిరస్కరిస్తారు తప్ప ఇంకోటి కాదు. ఈరోజు కేజ్రీవాల్ గారు హనుమాన్ చాలీసా లేకపోతే ఇంకోటి ఇరవై ఇరవై సుందరకాండ ఇరవై రెండవ తేదీన ప్రతిష్ట పారాయణం చేస్తాం అనుకుంటున్నారు.
సుందరకాండ
ఆయన వ్యక్తిగతంగా పారాయణం చేసుకుంటే ఎవరు అభ్యంతరం అక్కర్లేదు. లేదా ఆ పార్టీలో ఉండేవాళ్ళు ఎవరైనా హనుమాన్ చాలీసా చదువుకుంటామని చెప్పండి కూడా ఎవరికి అభ్యంతరం ఉంటుంది. అది ప్రతి ఒక్కరికి రైట్ ఉంది, లౌకికవాదం ఆ రకంగా హక్కునే ఉంది. కానీ ఒక రాజకీయ పార్టీగా ఒక నిర్ణయం చేసేసి మేము ఇటువంటి కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని పిలిపిస్తాం, ఈ రకంగా హనుమాన్ చాలీసాను లేకపోతే సుందరకాండని మేము రాజకీయంగా వాడుకుంటాం, ఈ రకంగా వారు వారు రామాలయాన్ని వాడుకుంటే మేము దీన్ని వాడుకుంటాం అని చెప్పేసి చెప్పడం ద్వారా ప్రజల్ని ఏ ప్రజల్ని నమ్మించలేరు, ఒప్పించలేరు.
డెబ్బై నియోజకవర్గాల్లో
అది బీజేపీ యొక్క ప్రమాదాన్ని ఎదుర్కొనే మార్గం కాదని చెప్పేసి సిపిఎంగా మేము గట్టిగా అభిప్రాయపడుతున్నాం. అటువంటి ప్రయత్నం చేసిన ఛత్తీస్గఢ్ కాంగ్రెస్ అటువంటి ప్రయత్నం చేసిన ఛత్తీస్గఢ్లో అటువంటి ప్రయత్నం చేసింది
మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్లో వాళ్ళ అనుభవం ఇప్పటికే ఉన్నది. కాబట్టి అంతకన్నా లౌకికవాదం ఎందుకు అవసరమో ప్రజలకి చెప్పడం, భారతదేశం యొక్క పరిస్థితుల్లో లౌకికవాదం ఎందుకు అవసరమో చెప్పడం, అలాగే ఈ హిందుత్వ రాజకీయాల వలన ఈ ఈ పదేళ్లలో ముఖ్యంగా ఎటువంటి హాని జరిగింది ఇప్పటికే రాజ రాజకీయ వ్యవస్థకి, ప్రజాస్వామ్యానికి అని విప్పి చెప్పడం ద్వారా, ఒప్పించడం ద్వారా మనం ఈ హిందుత్వ రాజకీయాల్ని మనం ఎదుర్కోగలం తప్ప ఈ అటువంటి రాజకీయాల్ని మనం ఇంకొక రూపంలో అమలు చేయడం ద్వారా మాత్రం సాధ్యం కాదు. అది తొందరగా తెలుసుకుంటే అంత దేశానికి కూడా మంచిది.